హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. పాతవి ఎప్పుడూ విలువైనవే. అందుకే చాలామంది నాణాల సేకరణ, కరెన్సీ సేకరణను హాబీగా పెట్టుకుంటారు. పాత వస్తువులకు గిరాకీ ఎక్కువ. ముఖ్యంగా పురాతన శిల్పాలు, పాత నాణాలు, పాత నోట్లకు డిమాండ్ ఉంటుంది. ఒక పైసా నాణం, ఐదు పైసల నాణం, ఇరవై ఐదు పైసల నాణం, ఒక అనా నాణం మొదలైనవన్నీ కూడా ఇప్పుడు అందుబాటులో లేనేలేవు. అవి ఉన్నవారు ఇప్పుడు ధనవంతులవుతున్నారు. కాయిన్ బజార్ వంటి ప్లాట్ఫామ్స్లో వీటిని కొనుగోలు చేయొచ్చు, అమ్మచ్చు కూడా. కాయిన్ బజార్లో ఏడు లక్షలకు పాత రూపాయి నోటును ఆన్లైన్లో విక్రయించారు. ఇప్పటి తరమంతా ఒక్క రూపాయి నోటు చూసి ఉండొచ్చు. అయితే కాయిన్ బజార్లో వేలం వేసిన ఒక్క రూపాయి నోటు మామూలుది కాదు. ఇది బ్రిటిష్ కాలంలో ముద్రించిన నోటు. ఇటీవలి కాలంలో పాత నోట్లు, నాణాలకు విపరీతమైన డిమాండ్ ఏర్పడింది. ఆన్లైన్ వేలం ద్వారా పాత డబ్బులను లక్షల రూపాయలకు విక్రయించే అవకాశం ఉంది. కాయిన్ బజార్ అనే ఆన్లైన్ వెబ్సైట్ ద్వారా పురాతన నాణాలు అమ్మచ్చు, కొనొచ్చు. పాత రూపాయి రెండు రూపాయలు నాట్లు పాత రూపాయి రెండు రూపాయల నోట్లు, నాణాలు ఉంటే మీ ఖాతాలో లక్షలాది రూపాయలు చేరుతాయి. అలాంటి లక్కీ ఛాన్స్ మళ్ళీ వచ్చింది. రూపాయి నోటు ద్వారా ఏడు లక్షలు పొందే అవకాశం ఉంది. ఒక్క రూపాయి నోటు ఏడు లక్షల రూపాయల వరకు వేలం వేయొచ్చు. ఇరవై తొమ్మిదేళ్ల కిందట భారత ప్రభుత్వం రూపాయి నోట్ల ముద్రణ ఆపేసింది. రెండు వేల పదిహేనులో నరేంద్ర మోదీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళా ఈ రూపాయి నోట్లను ముద్రించారు. కాబట్టి ఒక రూపాయి నుంచి ఏడు లక్షలు ఎలా సంపాదించాలా అని ఆలోచిస్తున్నారా? మిమ్మల్ని ఏడు లక్షలకు యజమానిని చేసే నోటు గురించిన సమాచారం ఈ కథనంలో ఉంది. మీ ఇంట్లో ఉంటే దాని నుండి ఏడు లక్షల రూపాయలు సంపాదించవచ్చు. అయితే దేశానికి స్వాతంత్రం రాకముందు ఈ నోటు ముద్రించి ఉండాలి. ఈ నోటు మొదటి ఎడిషన్ను అమ్మడం ద్వారా ఖచ్చితంగా భారీ మొత్తాన్ని సంపాదించవచ్చు. ఈ ప్రత్యేకమైన రూపాయి నోటు ప్రత్యేకత, ఇది స్వాతంత్రానికి ముందు ఉన్న ఏకైక నోట్. అప్పటి గవర్నర్ జే నోట్లో జే కెల్లీ సంతకంతో ఉన్న నోటు ఉంటుంది. ఆన్లైన్ వేలంలో అమ్ముడైతే ఇది అరుదైన విలువైన నోటుగా మారుతుంది. దాదాపు ఎనభై ఏళ్ల నాటి ఈ నోటును పంతొమ్మిది వందల ముప్పై ఐదులో బ్రిటిష్ ఇండియా జారీ చేసింది. ఇంకా పంతొమ్మిది వందల అరవై ఆరు నాటి రూపాయి నోటు నలభై ఐదు రూపాయలకు, పంతొమ్మిది వందల యాభై ఏడు రూపాయల నోటు యాభై ఏడు రూపాయలకు అందుబాటులో ఉంది. మీరు ఈ నోటును ఆన్లైన్లో విక్రయించాలనుకుంటే కాయిన్ బజార్ లేదా క్విక్కర్ వంటి వెబ్సైట్లు విక్రయించవచ్చు. అయితే ఈ పాత నోట్లు లేదా నాణాలు విక్రయించడానికి లేదా కొనడానికి ఆర్బీఐ అనుమతించలేదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్.